మున్సిపల్ కార్మికుల శ్రమను వారికి పట్టు వస్త్రాలు పెట్టి వారు చేసే కష్టం వెలకట్టలేనిదని ప్రతి కార్మికుని అభినందించారు. జొన్నవాడ ఆలయ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు లక్ష్మీకాంతమ్మ ఆధ్వర్యంలో బుచ్చిలోని వారి ఇంటి వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఓకేనా? ఆశ వెంకటేశ్వర్లు రావాలా, స్పీడ్గా రావాలా. తర్వాత తిరుపతమ్మ.
అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని పారిశుద్ధ్య కార్మికులకు ఈరోజు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఎందుకంటే నిత్యం ఏకోజామున లేచి గ్రామ పంచాయతీని మనం నిద్ర నిద్రలేసేసరికి మన ఇళ్ల ముందు శుభ్రంగా చేస్తున్నటువంటి ఈ కార్మికులకు మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. చాలా సంతోషం ఇది. మేము ఈరోజు ఈ వస్త్ర వితరణ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. కుంభాభిషేకం కానీ, బ్రహ్మోత్సవాలు కానీ, కోటి కుంకుమార్చన కానీ జొన్నవాడ పుణ్యక్షేత్రంలో మేము ఏ కార్యక్రమం చేస్తున్నా కానీ ఈ పారిశుద్ధ్య కార్మికులు చైర్పర్సన్ గారి సుప్రజమ్మ గారికి కానీ, కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి కానీ మేము చెప్పడం, ఈ కార్మికులను అక్కడికి పంపించి దేవస్థానం శుభ్రంగా ఉంచేదానికి మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. ఎంతోమంది అన్ని రాష్ట్రాల నుంచి ఇచ్చేస్తున్న జొన్నవాడ పుణ్యక్షేత్రానికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. అక్కడ శుభ్రంగా చేయించడం చాలా కష్టమైన పని. అందువల్ల బుచ్చి నగర పంచాయతీ నుంచి మేము ఎప్పుడు కోరినా కానీ చైర్పర్సన్ కానీ కమిషనర్ గారు కానీ మాకు అందుబాటులోకి వచ్చి వాళ్ళని పంపించి సుందరంగా జొన్నవాడిని తీర్చిదిద్దుతున్నటువంటి ఈ కార్మికులకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. అందువల్ల మాకు తగిన సహాయం ఈరోజు చేయగలిగాం. గౌరవ శాసనసభ్యులు వారు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి గారికి కూడా తెలియపరిచి ఇది చాలా సంతోషం మీరు చేయడం, కార్మికులు నిత్యం పనిచేసి కష్టపడుతున్నటువంటి ఆ కార్మికులు చేయడం చాలా సంతోషం అని చెప్పడం, మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం కూడా చాలా సంతోషం. ఈ కార్మికులందరికీ కూడా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, వీళ్ళు హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.